ప్రభువు కృప ద్వారా సంఘ పరిచర్యలు వారు నిర్వహించు మొవ్వలో క్రీస్తు సందేశాలు సభలు ఫిబ్రవరి ఐదు ఆరు ఏడు తేదీల్లో సమయం పగలు పదకొండు గంటలకు సాయంత్రం గంటలకు స్థలం లైఫ్ గ్రౌండ్స్ సెంటర్ కృష్ణా జిల్లా దైవజనులు ప్రసంగించదరు రక్షణ ఆత్మ నింపుదల సందేశాలకు ప్రాముఖ్యత శక్తివంతమైన స్థుతి ఆరాధన రోగుల కొరకు స్వస్థత ప్రార్థనలు చేయబడును యవ్వనస్తులకు మరియు చిన్నపిల్లలకు ప్రత్యేకమైన కార్యక్రమాలు సుమధుర గీత సంగీతములు వినిపించబడును అందరికీ ప్రేమ ఆహ్వానం మిమ్మల్ని ప్రేమతో ఆహ్వానించువారు ఏడు తారీఖుల్లో మిమ్మలను ప్రేమతో కృష్ణా జిల్లా మవ్వ గ్రామానికి ఆహ్వానిస్తున్నాం అందరూ రండి కలిసి ఏకంగా ప్రభుని ఆరాధించి ఆయన నామాన్ని గనపరిచేసుకుతిద్దాం దేవుడు మిమ్మల్ని బహుగా ఆశీర్వదించునుగాక